అవునే, నిన్ను ఇంత అభిమానంగా చూసుకుంటున్నాను కదా, ఒకసారైనా తిన్నావా అత్తమ్మ అని అడిగావా? అలాగే అత్తమ్మ, అడుగుతాను. అత్తమ్మ తిన్నావా? అత్తమ్మ తిన్నావా?
ఏదో తేడాగా ఉందేంటి?
అత్తమ్మ తిన్నావా? అత్తమ్మ తిన్నావా? అత్తమ్మ బాగా తిన్నావా?
ఆ తమ్ముడు, పండక్కి దుబాయ్ నుంచి వస్తున్నావా? ఎప్పుడురా?
అత్తమ్మ, మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేశాడు, దుబాయ్ నుంచి వస్తున్నాడంట. ఏంటి, మీ తమ్ముడు దుబాయ్ నుంచి వస్తున్నాడా? ఆడు వస్తున్నాడా, వాళ్ళు పంపించేశారా?
ఏంటత్తమ్మా మీరు, మా తమ్ముడు అరిస్తుంటాడంట.
అరిసెందుకే తినడం, అరవకుండా తినమను. రే తమ్ముడు రారా, నీకోసం నువ్వు వస్తున్నావనేసి చేపల పులుసు వండాను.
ఏడకే వద్దాకే, నాకు సద్దన్నం కావాలకే, సద్దన్నమే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
బాగుంటుంది.
ఇంతకీ వీడు దుబాయ్ నుంచి వచ్చాడా, ఇంకెక్కడి నుండి వచ్చాడా? చేపల పులుసు అంటే సర్ది కూడా అంటాడేటి?
A few moments later.
రారా తమ్ముడు, పాత సామాన్లు ఎతుకుదాం. అత్తమ్మ భోగి మంటలు వేయడానికి వెతకమంది.
ఎందుకే అక్క పాత సామాన్లు ఎతకడం? మీ అక్క పాతదే కదా, మంటల్లో వేసేద్దాం.
హ్యాపీ సంక్రాంతి రా తమ్ముడు.
సేమ్ టు అక్క.
Happy Sankranti Dolly. Same to you వదినా.
అక్క మంచి పందెం కోడి చూడక్క, పందానికి వెళ్తా కోడి పందాలకి.
అలాగే పందెంకి వెళ్ళడానికి కోడి పుంజు ఎందుకే? మీ తమ్ముడు రెండు కాళ్ళకి కత్తులు కట్టు, విజయమో వీర స్వర్గమో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
ఏంట్రా హెయిర్ స్టైల్? నువ్వు దుబాయ్ వెళ్ళేసరికి ఇలా లేదు కదరా.
This is new fashion అత్త.
మరి దాంతో పాటు పిచ్చుకలు కూడా తెచ్చుకోలేకపోయావా?
No, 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 no.
ఒసే పాపిస్తానా?
ఓ ముష్టన్నా, రా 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 రా. సంక్రాంతికి పోలేదన్నా?
అందరూ పండక్కి వెళ్ళిపోయారు. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఎక్కడైనా పడుకున్నాం సేమలు దోమలు.
ఐడియా, వస్తా వస్తా, ఆగు, ఇప్పుడే చిటికలు వచ్చేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి తినకుంది, మసాలా ఎక్కువైందా? అయినా పర్లేదు. ఏంటి ఇందులో?
తినన్నా, ఈ రోజు నుండి నీకు ఎలకల బాధ ఉండదు, ఎలకల మంది వేసాను.
ఒసే పాపిస్తానా పాపిస్తానా పాపిస్తానా?
సగంలో లెక్కడదన్నా, తిను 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 తిను.